హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపలు ఫ్రై చేస్తున్నాను. ఈరోజు నేను దానికి కావాల్సిన చేపలు, నూనె, ఉప్పు, కారం, అల్లం పేస్టు. దాన్ని ఫస్ట్ నూనె వేసుకోవాలి. నూనె, కారం, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలబెట్టుకోవాలి. కలబెట్టాలి. కలబెట్టినాక ఇలా చేయాలి. ఇదిగోండి, ఇలా కలబెట్టాలి. కలపాలి బాగా మిక్స్ అయ్యేటట్టు. బాండిల్లో నూనె వేసి నూనె కాగినాక వేయాలి. ఇదిగోండి, వెంటనే తిరిగేసాం అనుకో ఇలా కరుచుకోపోతాయి. నేను వెంటనే తిరిగేయడం వల్ల ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.